వద్దకు వస్తాను. అప్పటిదాకా ఒకసారి మనం మా చీఫ్ అడ్వైజర్ అయినటువంటి సుధాకర్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. సుధాకర్ శర్మ గారు, welcome to the four sides T V అండి.
Thank you thank you Jameel ji, నమస్తే.
ఈరోజు ఏదైతే కగార్కు సంబంధించిన దండకారణ్యంలో మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన పూర్తిగా తుడిచిపెట్టేస్తాం, మావోయిస్ట్ లేకుండా చేస్తాం, నక్సలిజాన్ని నుంచి వెళ్ళి దేశాన్ని నుంచి వెళ్ళి దేశం నుంచి వెళ్ళి నక్సలిజాన్ని పారదోలుతామని ఏదైతే అమిత్ షా చెప్పారో దాంట్లో భాగంగానే మనం చూస్తున్నాము. ఈరోజు మన లెక్కల ప్రకారం ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కలు ఏదైతే తెలిసిందో దాని ప్రకారం టోటల్గా మన దగ్గర ఉన్న సమాచారం ఏముంది గతంలో, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము, అక్కడ ఇండస్ట్రియల్స్ క్యారిగార్ని పెడతాము, మైనింగ్కు సంబంధించిన అనేక మంది ఈరోజు ఒప్పందాలకు సంబంధించి రెడీ ఉన్నారు మనతో పెట్టడానికి. మన దేశాభివృద్ధి చెందాలంటే ఈ మావోయిజాన్ని తుడిచిపెట్టవలసిందే అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు దీన్ని ఎలా విశ్లేషిస్తారండి as a chief adviser of four sides T V?
Thank you Jameel ji. ముఖ్యంగా ఇది ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్న. నిజంగా ఈరోజు మనం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని ఇప్పుడు మనకు వచ్చేటువంటి రిపోర్ట్స్ని కనుక మనం చూసినట్టయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్లో, అంటే the most advanced ఏజ్లో ఒక ప్రశ్న కానీ ఒక ప్రాబ్లం కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొనేటువంటి విధానాలు కూడా అంతే అడ్వాన్స్డ్గా ఉండాలి. కానీ we should not go back to the times of crudeness or rudeness. ఎందువల్ల అంటే ఇది ఒక పెద్ద ట్రయాంగులర్ ఇష్యూ. ఇది ఒకవైపు ప్రభుత్వాలు, మరోవైపు ప్రజలు, మరోవైపు మావోయిస్టులు అంటే నక్సల్స్ అని అంటున్నాం కదా వాళ్ళు. ఈ త్రిముఖ పోరాటంలో ఎలా ఉంది అంటే నిజంగా ప్రజలకు ఏది హితం అనేది చాలా ముఖ్యం. ఇటు ప్రభుత్వమైనా అటు నక్సల్స్ అయినా కూడా వారి పోరాటం అంతా కూడా ప్రజలకు అభివృద్ధి కావాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రజలకు మంచి కలగాలి అనేది ఇద్దరు ఉద్దేశం. అయితే మార్గాలు కొంచెం వేరుగా అనిపిస్తున్నాయి, భిన్నంగా అనిపిస్తున్నాయి. మరి అలా ఉన్నప్పుడు ఒక సమన్వయ ధోరణితో మనం ఎప్పుడు కూడా ఈ సమస్యను మనం కంప్లీట్గా ఇరాడికేట్ చేయడము అంటే ఇది కోవిడ్ లాగా మనం ఏదో మొత్తం వైరస్ను కదా ఎలాగైతే మనం పారద్రోలామో అలా పారద్రోలటం దీనికి సొల్యూషన్ కాదు. అసలు ఈ సమస్యకు మూల కారణాలు ఏంటి అని మనం అందరూ కూడా అన్వేషణ చేయాలి. అసలు ఈ సమస్య ఉత్పన్నం కావటానికి కారణం ఏంటి అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి డెవలప్మెంటల్ ఆస్పెక్ట్ ఒకటి, అంటే అక్కడ మనం ప్రస్తుతం మనం చూసినట్టయితే బీజాపూర్, అలాగే బస్తర్, అలాగే ఈ దంతేవాడ, ఈ ఏరియాస్, ఇప్పుడు సుక్మా ఏదైతే ఉందో ఈ ఏరియాస్ అన్నీ ఒక ట్రయాంగులర్ విజన్ కనుక మనం తీసుకుంటే, ఒక క్వాడ్రిలేటర్ లాగా మనం కనుక తీసుకుంటే అక్కడ డెవలప్మెంట్ అనేది it is not on par with what is seen in other places of the country. ఆ మిస్ మ్యాచ్ అనేది ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే డిఫరెన్షియల్ డెవలప్మెంట్ ఉంటుందో న్యాచురల్గానే ఒక రకంగా ప్రజల్లో అసహనం అనేది పెరుగుతుంది. మరి ఆ అసహనానికి కారణం ఎవరు అంటే ఎవరైతే ప్రభుత్వం తమ చేతిలోకి తీసుకొని పాలిస్తూ ఉన్నారో ఆ పరిపాలన చేసే వాళ్ళ బాధ్యత ఇది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ విధంగా ఉన్నటువంటి అసహనాన్ని మనం వెంటనే రెక్టిఫై చేస్తూ గ్రాడ్యువల్గా డెవలప్మెంట్ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా సమానమైన అవకాశాలు ఇవ్వాలి. అది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండవది ప్రతి ప్లేస్కి కూడా ఒక యునీక్ మినరల్ కానివ్వండి, లేకుంటే ఇంకేదైనా ఒక రిసోర్స్ అనేది ఉంటుంది. మరి ఆ రిసోర్సెస్ ఇప్పుడు మనం చూస్తే అక్కడ Chhattisgarh is known for its mineral content. మరి ఈ మధ్య మనం చూసినట్టయితే ఆ మినరల్స్పై కూడా దృష్టి పడింది అని మనం భావించవచ్చు. మరి వాటిని కూడా తరలించే ప్రయత్నం కానీ ఇంకే విధంగానే వాటిని మ్యానిపులేట్ చేసే ప్రయత్నాలు కూడా కొన్ని ఉన్న నేపథ్యంలో ఈ సెకండ్ ఆస్పెక్ట్, ఈ రెండు కనుక మనం తీసుకొని ప్రజలకు అందవలసినవి కనుక అందితే ఇటు నక్సలిజం కానీ ప్రభుత్వం ఈరోజు చేసేటువంటి ఆపరేషన్స్ కానీ చేయవలసిన అవసరం ఉండదు. Whatever be the scenario, మనం ఇప్పుడు ఈ చర్చా కార్యక్రమంలో నిపుణులు పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి let's go ahead with the discussion.
Thank you Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ నాయకులైన